కరెక్ట్గా నీ ఒక్కడు గొంతే వినిపించింది రా అక్కడి నుంచి నాకు. ఇప్పుడు నీకు పేరు లిల్లీ ఏమో కానీ నువ్వు మనిషి అయితే 100% రాధికావే నువ్వు. మీరందరూ కూడా రాధికా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్టూడెంట్స్ మీరు. ఆ కాలేజీ ఉండదు అది, ఆడేడో గుట్ట మీద ఉంటుంది అది. ఆ గుట్ట మీద నుంచి లైన్గా రాధికాలు అందరూ బైనాక్లర్స్ వేసుకొని చూస్తుంటారు, టిల్లు లాంటి లప్పగా లీడ దొరుకుతారు ఓన్ అవలగాని చేద్దామని చెప్పి. పోయినసారి మీ సూపర్ సీనియర్ ఒక ఆమెను కలిసి నేను, ఆమె పేరు కూడా రాధిక. చాలా బాగా ర్యాగింగ్ చేసింది నన్ను, బాగా ఎంజాయ్ చేసిన నేను. ఇప్పటికీ మాట్లాడుకుంటారు దాని గురించి. Okay, thank you very much. I love you all. March 29 థియేటర్స్లో చాలా చాలా థరోగా ఎంటర్టైన్ అవబోతున్నారు మీరందరూ, చాలా నవ్వబోతున్నారు, చాలా thrills and highs and shocks and surprises feel అవబోతున్నారు, చాలా హై ఫీల్ అవబోతున్నారు, ఒక వెరీ మాస్ క్లైమాక్స్ చూడబోతున్నారు. సో టిల్లు స్క్వేర్ అనే దానికి ఈ సినిమా డెఫినెట్లీ జస్టిస్ చేస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ.